దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పేతురు జీవితం. పవిత్ర మంగళవారంలో ఉన్న మనం పేతురు జీవితాన్ని చూసినట్లయితే మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 13వ వచనం నుండి 23 వచనాలు మనం ధ్యానించినట్లయితే, పేతురు పేరు సిమియోను. సిమియోను అంటే అర్థం రెల్లు కాడ వంటి వాడు. ప్రభుని అనుసరించక ముందు అతని పేరు సిమియోను. ఎప్పుడైతే ప్రభుని అనుసరించడం మొదలుపెట్టాడో ప్రభు ఆయన పేరు మార్చాడు. అందుకే మత్తయి శుభవార్త 16వ అధ్యాయము 13వ వచనం చూసినట్లయితే, పేతురు నీవు రాయివి, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మిస్తున్నాను అన్నాడు. ఇక్కడ పేతురు పేరు రూపాంతరం చెందింది. సిమియోను అనగా రెల్లు కాడ వంటివాడు, ఎటుపక్క పడితే అటుపక్క ఊగిపోయేవాడు, చపల చిత్తుడు, స్థిరమైన మనస్సు లేనివాడు అని అర్థం. ఎప్పుడైతే ప్రభు ఆయనకి పేరు మార్చారో, కేఫా అనగా రాయి అని అర్థం. రాయి అనగా దృఢంగా ఉంటుంది. అందుకే ప్రభు అంటున్నారు, పేతురు నీవు రాయివి, ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మిస్తున్నాను, నరక శక్తులు దీన్ని జయింపజాలవు అని ప్రభు పేతురు గారి గురించి చెప్తున్నారు. పేతురు యేసు ప్రభుని అనుసరించక ముందు ఆయన వృత్తి జాలరివాడు. ఎప్పుడైతే యేసు ప్రభుని పేతురు అనుసరించడం మొదలుపెట్టాడో వృత్తి మారిపోయింది. ఇక నుండి నీవు చేపలు పట్టువాడుగా కాక మనుష్యులు పట్టువాడుగా చేసేదను అంటున్నారు. ప్రియులారా, ఎంత గొప్ప భాగ్యాన్ని పేతురికి ఇచ్చారో చూడండి. ఇక మూడవది పేతురు కోరిక. గలిలయ సముద్రం మీద ప్రభు నడిచి వస్తున్నప్పుడు పేతురు అంటాడు, అది నిజంగా నీవే అయితే నన్ను నడవడానికి నా అనుమతించండి అని అడగగానే ప్రభు అంటారు, నడిచిరా అంటాడు. నీటి మీద నడవగలిగాడు పేతురు. ప్రభువుని చూసుకుంటూ గలిలయ సముద్రం మీద నడవగలిగాడు. సో పేతురు యొక్క కోరికను నెరవేర్చి ఉన్నాడు ప్రభు. ఇక పేతురు జీవితంలో ముఖ్యమైన సంఘటన, కైసరియా ఫిలిప్పు దగ్గర ప్రభు అడుగుతాడు, ప్రజలు నన్ను ఏమనుకుంటున్నారు? ఏలియా అని, ప్రవక్త అని, బాప్తిస్ యోహానని అనుకుంటున్నారు అన్నప్పుడు, మరి నీవేమనుకుంటున్నావు పేతురు అని అడిగారు. అంటే పేతురుని వ్యక్తిగతంగా ప్రభు సిద్ధం చేస్తున్నారు, తన రాజ్య విస్తరణ కొరకు కాబోయే నాయకుడిగా తయారు చేస్తున్నారు. వెంటనే పేతురు పవిత్రాత్మ ప్రేరణ ద్వారా ఏమంటాడంటే, నీవు సజీవ దేవుని కుమారుడవైన క్రీస్తువు అని ఎప్పుడైతే పేతురు చెప్తారో ప్రభు ఎంతగానో సంతోషించి ఆయన అంటారు, ఇది పరిశుద్ధాత్మ ప్రేరణ వలన నా తండ్రి నీకు అనుగ్రహించి ఉన్నారు కాబట్టి నీవు ఈ మాటలు చెప్పగలిగేవని పేతురు గురించి చెప్తారు. ఆ తర్వాత అదే మరుసటి సమయంలో పేతురును ఉద్దేశించి ప్రభు అంటాడు, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి మరణించుట తథ్యము అన్నప్పుడు ప్రభు ఇది నీకు జరగకూడదు అంటారు. వెంటనే పేతురుని ప్రభు అంటున్నాడు, చీపో సాతాను. అవును ప్రియులారా, మనల్ని పొగిడేవారు ప్రభువే, మనల్ని సరిదిద్దేవారు ప్రభువే. ఇదే మనం నేర్చుకోవాలి. పేతురు జీవితంలో పేతురుని 2-3 పర్యాయాలు సరిదిద్దడం మనం చూస్తూనే ఉన్నాము. సో మన అనుదిన జీవితంలో పేతురులాగా మనం కూడా సరిదిద్దబడాలి. పేతురు యొక్క బలహీనత మనం చూసినట్లయితే గెత్సెమనే తోటలో పేతురుని, యోహానుని, యాకోబుని తీసుకువెళ్ళినప్పుడు అక్కడ పేతురుని నా కోసం మేల్కొని ఉండి ప్రార్థించమంటే బలహీనతకు లోబడుతుంటాడు. ప్రియులారా, మీరు నాతో ఒక గంట అయినా మేల్కొని ఉండి ప్రార్థించలేరా అని అడిగి, కానీ పేతురు బలహీనతనే ప్రకటించి ఉన్నాడు. అలాంటి పేతురుని ఎన్నుకున్నారు ప్రభు. ఆ తరువాత ప్రభు మీకోసం నేను నా ప్రాణమన్నా ఇస్తానన్నప్పుడు వెంటనే ప్రభు అంటున్నాడు, నీవు నన్ను ఎరుగనని ముమ్మారు బొంకితవని చెప్పారు. అదే జరిగింది. సో బొంకిన పేతురుని మన్నించిన గొప్ప మనసున్న మన ప్రభు మన జీవితాలలో కూడా మనందరి జీవితాలలో జరిగిన తప్పులను క్షమించి మనల్ని ప్రేమించే ప్రభు కోసం ధ్యానించుకుంటున్నాం ఈ పవిత్ర వారంలో. పేతురుని ఏ రీతిగా పేరు మార్చారో జ్ఞానస్నానం ద్వారా మన పేరు కూడా మార్చబడ్డది. పేతురు ప్రభువును అనుసరించేక వృత్తి మారింది, మన వృత్తి కూడా మార్చబడుతుంది. ఏ వృత్తి అంటే అనేక ఆత్మలను రక్షించడం, అనేక మందిని ప్రభు మార్గంలో నడిపించడం. పేతురు కోరికను నెరవేర్చిన ప్రభు మన అనుదిన జీవితాల్లో మన కోరికలు కూడా నెరవేర్చే దేవుడున్నాడు. పేతురుని సరిదిద్దిన ప్రభు మన జీవితంలో ప్రభుకు మనం దూరం వెళుతున్నప్పుడు, లేకపోతే సాతాను శోధనలతో బాధపడుతున్నప్పుడు మనల్ని గద్దించి సరిచేసి సరిగా నడిపించే ప్రభు ఉన్నాడు. కాబట్టి ఈనాడు మనం పవిత్ర మంగళవారం పూట పేతురుని ఏ రీతిగా చెప్తున్నాడు? నీవు నన్ను ఎరగనని ముమ్మారు బొంకెదవన్న పేతురు అదే రీతిగా అబద్ధమాడిన తర్వాత ప్రభు ఒక్కసారి ఆయన కళ్ళల్లోకి చూసినప్పుడు ఆయన హృదయ పరివర్తన చెందాడు. అవును ప్రియులారా, ఈ పవిత్ర వారంలో ప్రభువుకి ఎన్నిసార్లు ద్రోహం చేశాం, ప్రభు ఆజ్ఞలు మనం పాటించకుండా ఎలా జీవించాం, ఇతరుల మీద మనం చాడీలు నిందలు చెప్పి ఇతరులను బాధ కలిగించాం. కాబట్టి పేతురు తను మరణించేంత వరకు కూడా కన్నీరు మున్నీరుగా తను చేసిన తప్పు కొరకు ముమ్మారు ఎరిగినని బొంకినందుకు జీవిత చివరి గడియ వరకు ఆయన పశ్చాత్తాపాన్ని వెలిబుచ్చి పరలోక రాజ్యపు తాళపు చెవులు అందుకున్నాడు. మనం కూడా ఈ పవిత్ర వారంలో మన పాపాల కొరకు పశ్చాత్తాపడుతూ ప్రభు రాజ్యానికి వారసులుగా మారుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.